ముందుగా అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. మా పాప ఈరోజు బొమ్మల కొలువు ఏర్పాటు చేసింది. అందరూ తప్పనిసరిగా ఒక్కసారి వచ్చి చూసి వెళ్ళగలరని కోరుతున్నాను. ఈరోజు రేపు ఈ బొమ్మల కొలువు మా ఇంట్లో అలా ఉంటుందండి. మా పాప అంత వివరంగా చెప్పింది కాబట్టి ఒకసారి మీరు కూడా అందరూ వస్తారని మేము కూడా ఒకసారి చెప్తున్నాము. తప్పకుండా అందరూ రావాల్సిందిగా కోరుతున్నాము.
మేము ఇటు ఫోటోలు దిగుతాంలే, నువ్వు మాట్లాడు.
మాట్లాడు గట్టిగా.
ఏ చెప్పలేదు నేను.
ఓకే.
అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. ఇవాళ మా ఇంట్లో బొమ్మల కొలువు పెట్టుకున్నాం సంక్రాంతి సందర్భంగా. మా అమ్మగారి పేరు సుధారాణి, మా నాన్నగారి పేరు సూర్యప్రకాశ్రావు. వారిద్దరి ప్రోత్సాహంతో పెట్టుకున్నాము బొమ్మల కొలువు. ఇది గుడి అన్నమాట. ఈ గుడిలో దేవుళ్ళు, తర్వాత ఇక్కడ దశావతారాలు. ఇక్కడ సంక్రాంతి అనగానే మనకి మెయిన్ గోదాదేవి కళ్యాణం కాబట్టి గోదాదేవి కళ్యాణం కింద అమ్మవారిని పెట్టుకున్నాం. వీళ్ళు కోలాటం, గోదాదేవి నంబర్ కోలాటం. ఇది సంక్రాంతి పెళ్ళి. ఇవి బాజా భజంత్రీలు. ఇంక ఇక్కడికి వస్తే ఇక్కడ మెయిన్గా మనకి సంక్రాంతి, హరిదాసు, ఇవన్నీ కోడి పందాలు. సంక్రాంతి అనగానే మనకి రైతు పండుగ అంటారని చెప్పి రైతు పండుగ. ఇవి మన పొంగలి, చెరుకుగడ్డలు. తర్వాత మన భోగి సందర్భంగా భోగి కృష్ణుడికి పోసాము. ఇంకా బ్యాక్ డ్రాప్ ఏమో మనకి కైట్స్ ఫెస్టివల్ అంటారు కాబట్టి సంక్రాంతి కైట్ ఫెస్టివల్గా పెట్టాము. వీలైతే అందరూ ఒకసారి వచ్చి చూసి వెళ్ళండి. Thank you.
అంతేగా.
ఏ పెట్టాను.
మీది మామూలు ఫోన్. అదే నేర్పించేద్దాంలే. ఏం పర్లేదు, అయ్యే వచ్చేస్తాయి. చాలా బాగా
బాగా నచ్చిందిరా, చాలా బాగా.
అందుకే డౌట్ వచ్చింది.
డాడీ అడగగానే ఒప్పుకున్నారు.
అదే కదా కావాల్సింది.
మెయిన్ అది కదా ఒప్పుకోవడం. అంటే ఇది కైట్స్ ఫెస్టివల్ కూడా అంటారు కదా మనకి. వేరేది ఎందుకు బ్యాక్ డ్రాప్ అదే పెట్టేసాము.
ఎలాగైనా ఒప్పుకున్నారంటే మాకు ఎలా ఉంటుంది?
సుధా దా.
మీ డాడీ ఒప్పుకోరా అనుకుంటా.
కృష్ణ కృష్ణ హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే.
కట్నం మాకియండి.
ఈసారి.
సూపర్.
ఎదురు కట్టండి సార్. అంతే.
మళ్ళీ మాంగళ్యం, మళ్ళీ మీ ఆయన.
ఆ లోటస్ మొత్తం రాసేస్తున్నాను, తీసుకోండి.
పాప తనకి. దా. ఏ పర్లేదు.
చూసావా? మ్యాచింగ్ ఇది. చిన్నికి కూడా అండి.
ఫోటో క్రెడిట్స్.
ఇప్పుడు నుంచి వద్దమ్మా, దా. దా.
చిన్ని నీ చక్కగా మ్యాచింగ్ అయింది.
అదే.
సూపర్ ఉంది. మా చెల్లి ఏం చేస్తుంది అంతేనమ్మా. మా చెల్లి మంచిగా అందరికీ మంచిగా చేస్తుంది. అందుకే మా చెల్లెలు మాకు బాగా ఇష్టం.
Thank you.
Lights కూడా పెట్టారు.